హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం జున్ను పాలు ఎలా తయారు చేసుకోవాలో చూడండి.
కూల్ ఉంది.
కింద వస్తావా?
కింద పోస్తే అలా కనబడతలేదా?
బెల్లాన్ని ఫస్ట్ తురుముకొని జున్ను పాలు ఆ బెల్లం ఉన్న వా దాంట్లో పోయాలి.
పోయి అని పోయి ఇక
అలా పట్టదు, మళ్ళా పిసికితే
ఏది పిసుక ఏం పిసుక ఇక పోసే దాని కలుపుతా పోసే.
పట్టదబ్బా, పాలు పట్టవు.
ఏం పట్టది?
మళ్ళీ పొంగుతుంటే అంతా ఎందుకు పొంగదు?
పొంగది ఎంత ఎట్లా పొంగుతుంది నీకు? కానీ పోయి కింద
చేతితో విసుకు
లవంగాలు ఇట్లా అయ్యి
లవంగాలు, మిరియాలు మిరియాలు అయితే లైట్ వేసుకోండి, ఎక్కువ కాకుండా. నేను ఓన్లీ పొడినే వేసాను. ఇక వీటికి ఉన్న తొక్కల్ని తీసేసాను,
కలపాలా
కలుపు.
ఎందుకంటే ఇవి జున్ను పాలు కదా, ఇట్లా తినేటప్పుడు నోటి తగులుతుంది అనేసి తీసేసాను.
అంతే.
కింద గడ్డ కరిగిందా? బెల్లం కరిగిందా?
లైట్గా కరిగింది.
ఇంకేమైనా ఏమన్నాడు?
ఏదో అన్నాడు, మిరియాలు ఇలాచి ఇంకేదో అన్నాడు.
యూట్యూబ్లో కొట్టనా?
కొట్టు ఏం చేస్తారు?
ఎట్లా పోతుంది?
జారిపోతే ఒరిగిపోతాయి. నువ్వు కథలు పెడితే అంటే
నేనేం పెట్టాను, నీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకో.
కాదు, ఇట్లా పెడతావన్నా పడతానే లేదు గిన్నెది.
అందుకొరకే పెద్ద కుక్కర్లో పెడదాం, ఇడ్లీ కుక్కర్లో పెడదాం.
పెట్టు మరి పెద్ద కుక్కర్.
అది కష్టంగా అయితే. ఓబా, ఇవి ఎట్లా ఎట్లా అన్నట్టు ఫుల్గా ఫుల్ గ్యాస్ చిన్న పెట్టాలా పెద్ద పెట్టాలా? ఆరు విజిల్లు ఏడొస్తాయి, విజిలే చక్కగా లేదు ఇది గింజ.
ఏమొస్తుంది మరి?
ఆయన లాక్డౌన్లో మాకు చికెన్ లాలీపాప్స్ చేసినంటే ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఇంతవరకు ఏం చేయలేదు. ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు జున్ను పాలు చేస్తుండు. ఇది ఒక మెమోరీనే మాకు.
కాలేదాన్ని పట్టుకొని కాలేదాన్ని పట్టుకొని కరెక్ట్ అంటున్నావు.
ఏం గరమే కానీ నీళ్ళు అయిపోయినాయి అప్పుడే.
అగో ఇంకా మాడిపోలే, ఇంకా అదృష్టం కొద్ది.
కొన్ని నీళ్ళు ఎక్కువ అని చెప్పిన నీకు అప్పుడే.
రాయన టీ గ్లాసుడా అని
జున్ను తెల్లగా ఉంటుంది, ఈ కలర్ ఉంది.
బెల్లం వేసి ఆకలి పొద్దున ఎట్లా ఆకలి చూసినావా?
జున్న స్పూన్ తేపో.
ఫ్రిడ్జ్లోనే తింటావా?
అవును.
అందుతుందా నీకు స్పూను?
కూల్ ఉంది.
బాలే. సరే, బాయిల్ ఎగ్ అయితే తీసుకో అని ఒక మంచి స్పెషల్ చేసిండు.
ఏందో కనుక జున్ను.
జున్ను తీసుకో స్పూన్.
పప్పనే.
పప్ప చేసిండు నీ అది అట్లనే పెట్టు. జరుగు.
ఎల్లో కలర్ ఉంది కాకపోతే
వావా ఎట్లుంది?
ఓవర్ బాగుంది. ఇందాక చూసిన బాగుంది అవ్వలేదా? బాగుంది మమ్మీ.
తింటావా? పప్పు చేసింది బాగా.
ఎక్కువ వద్దు, ఎక్కువ వద్దంట.
ఎక్కువ వద్దులే, లైట్గానే తిను.
మళ్ళీ అది అయితే కడుపు వస్తుంది. నిన్న జున్ను బాలే, జున్ను బాలే.